నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకరాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా శ్రీ శ్రీమాద్రి నమ బాగున్నారా బాగున్నాం పదిహేను రోజులైందో మీరు వచ్చి తెలుసా గుర్తున్నామా మేము నన్ను పద్మిది మీకు ఛానల్ ఉంది చాలా రోజులు అయినా మేము బాగున్నారు కదా ఇంట్లో జయప్రతి గారు రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి వాళ్ళు మనతో చూ చూపించుకున్నాము అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు సో అసలు రాసు రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా ఈ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి చెప్తాం ఎందుకంటే చాలా అవసరం ఇప్పుడు కాలానికి చాలా అవసరం అయింది మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొందన ప్లస్ నాడి ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకుని చేసుకోవడం ఎందుకు అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా సౌభాగ్యం బాగుండడానికి భార్య భద్రత కలియక ఉన్న ఆనందంగా ఉండడానికి కరెక్ట్ తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం యోగాలు అన్ని భోగాలు అన్ని అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు ఈ రోజుల్లో పద్ధతి వేరు ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్న అవసరం లేదు కుటుంబం మంచిది అని అంటే ఆయన వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు సో అలా చేసుకుని ఏ నేర్పించే చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కింద మేము కింద మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించండి నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే చేయాలి మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి చక్కగా నేర్పి నేర్పించేవాళ్ళు అదే చెప్పేవాళ్ళు మనం ఎన్ని ఎన్ని ఆటలు ఆడినా ఎన్ని బంధుబడినా మేము ఏం చేసినా మీకు అన్ని జరుగుతాయి అమ్మా అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు దా ఆ మైండ్ లో ఆ ఒక సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన కరెక్ట్ అత్తగారింటి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది ఖచ్చితంగా మారేవాళ్ళు కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు ఎవరు పెంచట్లేదు ఒకళ్ళని ఇద్దరి బోంతగా ఆరాబంతో పెంచుతున్నాము ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము తప్పేం కాదు కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు అలాగని కరెక్ట్ గా కాదు రాదు ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి పిల్లలు పెద్దవాళ్ళే బాగా మెచ్చు అంటే కొంచెం వాళ్ళు మెచ్చుగా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మన్నే మే అదమాయించి దమాయించే తత్వానికి వచ్చేస్తుంది కానీ అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి అందుకని ఇప్పుడు మనం ఈ రాసి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే ఈ వాళ్ళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే అది మంచివాడైనా చెడ్డవాడైనా మన ప్రార్థ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు అలాగే ఉండేవాళ్ళు ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు ప్రారంభ కర్మలో అన్నీ తీసు పక్కన పడేసి నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు వాళ్ళ మనసుతో నచ్చలేదు తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి ఏ మనిషిలో ఉండవు మైనస్లు ఉన్నా మళ్ళీ ఇంకోటి చేసుకుంటామని చెప్తున్నారు అలా తయారయ్యారు ఇప్పుడున్న యువతి అందుకని ఒకసారి ఆచితూచి మనం అడిగి వేస్తే వివాహ దాంపత్య జీవితం అనేది వందేళ్ల జీవితం హ్యాపీగా సంతోషం కలగాలంటే కొన్ని విషయాల్లో మనం కేర్ తీసుకుంటే సరిపోతుంది మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి మరి తులారాశి వాళ్ళు మెయిన్ ఏంటంటే వీ రాశి వాళ్ళకి ఆచితూచి చడుగు వేయాల్సింది కంపల్సరిగా చాలా వందకు తులారాశి వాళ్ళకి వివాహం ఆలస్యం అవడానికి కారణం ఉంది తర్వాత వివాహం అయినా ఆలస్యం అవుతుంది బాగా ఆలస్యం అవుతుంది ఒకవేళ వివాహం అయినా తొందరగా డివోర్స్ కానీ అవుతున్నాయి ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు అది ఆపోజిట్ రాదు రాకపోగానే వీళ్ళు బాగా డల్ అయిపోతారు కొంతమంది బాగా బయట పడిపోతారు మేము ఇలా అనుకున్నాం ఇలా అనుకున్నాం మీరు ఇలా చేశారని నాకు నచ్చలేదు అంటే వెంటనే ఇప్పుడు ఎక్కడైనా మాట్లాడితే అది వాదనకు వెళ్ళిందంటే అది ఆటోమంటే అది విరిగిపోతుంది అలాగా వీళ్ళకి జనరల్గా తులారాశి వాళ్ళకి ఉండే లక్షణం అది సో భార్య భర్తలు చాలా తక్కువ మంది కలిసి ఉండడం చాలా మంది డివోర్స్ తీసుకొని విడిపోవడం వంట జీవితం బతకడం అయిపోతుంది వాళ్ళ ఊహల్లో వీళ్ళు వీళ్ళ ఊహల్లో వాళ్ళు అందుకని వీళ్ళు ఖచ్చితంగా వివాహం చేయాలనుకుంటే ఖచ్చితంగా మనం అన్ని విషయాల్లో ఆచిదొచ్చు అడుగు వేయాలి సో వీళ్ళకి ఎట్టి బస్సులో కన్యా రాశి వాళ్ళని ఇచ్చిపడి చేయకూడదు వృక్షిక రాశి వాళ్ళని ఇచ్చి చేయకూడదు తర్వాత ధనస్సు వాళ్ళని చేయకూడదు ఎందుకంటే వృచ్చిక రాశి వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు ధనస్సు వాళ్ళు కొంచెం ప్రాక్టికల్టీకి తర్వాత కమర్షియల్కి మధ్యలో ఉంటారు వాళ్ళు ఓకే అంత ప్రాక్టికల్ గా ఉండరు అలా కమర్షియల్గా ఉండరు అలాగని కొంచెం ఫ్రీగా ఉండరు వాళ్ళు ఆ రకంగా ఉంటారు సో మకర రాసి వాళ్ళు వీళ్ళకి వాళ్ళకి సెట్ అవ్వదు వీళ్ళు ఊహల్లో ఉంటారు వాళ్ళు అసలు ఊహ ఊహే కన అసలు అసలు ఎవరు సెట్ అవ్వట్లేదు అందువల్ల ఎక్కువ మంది వివాహం అవ్వదు మందికి డివోర్స్ అవుతుంది కారణం ఓకే అందువల్ల సో వీళ్ళ కుంభరాశి వాళ్ళు సో కుంభరాశి వాళ్ళు కొంచెం పర్వాలేదు సో వాళ్ళకి వీళ్ళు ఎలా ఉన్నా వాళ్ళు కొంచెం మాకు ఇలా కావాలని చెప్పి చెప్పి చేసుకుని వదిలేస్తారు అది ఒకటి తర్వాత మేషరాశి వాళ్ళు వాళ్ళు కొంచెం అగ్రెసివ్ గా ఉంటారు కనుక కొంచెం అడ్జస్ట్ అవుతారు అంటే అడ్జస్ట్ చేయిస్తారు వాళ్ళు సో వాళ్ళు చేపిస్తారు ఖచ్చితంగా ఇలా ఉండాలి మాకు అంతే ఇలా రావాలని చెప్పేసి అందువల్ల చేసుకుంటారు సో ఎవరైనా సెట్ అవుతుందంటే వీళ్ళకి బాగున్నారంటే ఇలా ఉంటుంది సో కుంభరాశి వాళ్ళు ఏంటంటే వీళ్ళకి సరైన అవుతారు లేకపోతే వీళ్ళకి వాళ్ళు సరైన అవుతారు ఎందుకు అవుతారు అంటే కుంభరాశిలో అబ్బాయిలు అనుకోండి తులరాశి అమ్మాయిలు ఖచ్చితంగా లైన్లు పెట్టేస్తారు నాకు ఇలాగే కావాలి నాకు ఇలాగే ఉంటారు మొండిగా ఉంటారు కొంచెం గట్టిగా మాట్లాడతారు స్ట్రాంగ్ చెప్తారు కానీ బయటకు అలా ఉండరు బయట చాలా సాఫ్ట్ గా కనిపిస్తారు లోపల కావాల్సిన విషయంలో నేను పదవసారి మీతో అంటారు అంతే పర్సనల్ మాట్లాడినప్పుడే అయిపోతుంది కుంభరాస్ అబ్బాయిలు ఒప్పుకుంటారు ఒప్పుకుంటారు ఒప్పుకున్న తర్వాత వాళ్ళు బాధపడతారు కుంభరాశి వాళ్ళు లక్ష్యం అది ఫస్ట్ ఒప్పుకుంటారు తర్వాత బాధపడతారు వాళ్ళు పడతారు అందుకని సో కుంభరాశి వాళ్ళు పర్లేదు సెట్ అవుతారు సో అంటే జీవితానందం విడిపోకుండా కలిసి ఉంటారు కొంచెం బాగుంటది కాంబినేషన్ అది మేషరాశి వాళ్ళు నచ్చితే వాళ్ళు ఇంకా వీళ్ళని వదిలిపెట్టరు ఖచ్చితంగా ఉంచుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ సో డివోర్స్ అనేది మాట ఆడితే తెచ్చే వాళ్ళ మాట మాడతారు వీళ్ళకి ఎలాగో ఊహల్లో అలవాటు కదా వాళ్ళు ఒక ప్లాన్ ఇస్తారు ఆ ఊహలోకి హా అది బాగా బాగా చదువు అలా ఉండిపోతారు బాగుంటుంది తులకి వృషభానికి తులకి వృషభానికి నాన్న ఎందుకు వద్దని చెప్తాను ఎందుకంటే వృషభంలో ఉండే క్యారెక్టర్స్ వేరు మళ్ళీ తులలో ఉండే క్యారెక్టర్స్ వేరు ఇద్దరు అధిపతులు ఇద్దరు అధిపతి ఒకటే అయినప్పటికీ వృషభంలో ఉన్నవాళ్ళు ఏంటంటే ఆడపిల్లలు మగపిల్లలు అబ్బాయిలు ఒక కేరింగ్తో ఉంటారు వాళ్ళు కొంచెం బద్దకస్తులు అమ్మాయిలు ఒక ఒకే పద్ధతిలో ఉంటారు చేసుకున్న ఒకసారి వివాహం అయితే ఇంకా ఫిక్స్ ఫిక్స్ ఉంటారు కానీ తులలో అలా ఉండరు అమ్మాయిలు ఏంటి వీడు ఉంటే మంచిగా పెడుతూ ఉంటారు లేకపోతే వీళ్ళు వదిలేసి ఇంకొని వెళ్ళి చేసుకుంటాను అమ్మ అని అమ్మకి నాన్నకి గట్టిగా చెప్పే ఆన్సర్ చెప్పే అమ్మాయిలు ఇక్కడ అక్కడ వృషభంలో అమ్మాయిలు చెప్పరు గట్టిగా ఇక్కడ అమ్మాయిలు చెప్తుంటారు అక్కడ అమ్మాయిలు వాదిస్తారు అది ప్రేమతో వాదిస్తారు లేదు నాన్న లేదమ్మా కుదొద్దమ్మా అని చెప్పేసి ఇక్కడ నో నోదంటే కుదొద్దు నో చాలా గట్టిగా స్ట్రాంగ్ ఉండే తల్లిదండ్రులు భయపడతారు వీళ్ళు మాటలకి అందుకని ఇక్కడ డిఫరెన్స్ శుక్రుడు అధిపతి అయినప్పటికీ ఆలోచన విధానాలు మార్పు నక్షత్రాలు అక్కడ నక్షత్రాలు వేరు ఇక్కడ నక్షత్రాలు ఉన్నాయి ఖచ్చితంగా మార్పు మార్పులు వస్తాయి రైట్ అందుకని చేతున్నాం ఆల్రెడీ అయిపోయింది మీరు ఏదైతే వద్దన్నారో వాళ్ళతోనే వివాహం అయింది అనుకుంటే కనుక ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తులారాసి వాళ్ళు వాళ్ళు ఏ వీళ్ళు తీసుకో వివాహం అయిపోయింది కాస్త అనుకుంటే అన్యోన్య దాంపత్య జీవితానికి రాధాకృష్ణుల్ని ఆరాధించాలి సో రాధాకృష్ణులు వీళ్ళ బెడ్రూమ్ లో వీళ్ళు లేవగానే చూసేటట్టుగా వీళ్ళు పడుకున్నప్పుడు చూసేటట్టుగా బొమ్మ ఉండాలి ఆ ఉండడం వల్ల ఏంటంటే ఇద్దరు ఒక ఒక అండర్స్టాండింగ్ లో అట్లీస్ట్ ఆ అది చూస్తేనే ఆ ప్రేమ వీళ్ళిద్దరికి చిగిరించి చాలా అన్యాయం దంపతి జీవితానికి ఓ గట్టిగా మా ఆయన్ని గట్టిగా పొద్దున అరిచాను అరవకూడదు ఆయనతో ప్రేమగా మాట్లాడాలి మావిని గట్టిగా అరిచాను సై అరవకూడదు చూడు ఎంత ఎంత ప్రేమగా ఉన్న వాళ్ళిద్దరు అలా ఉండాలి మేమిద్దరు అని అనే ఫీలింగ్ కలుగుతుంది సో ఆ వైబ్రేషన్స్ కనిపిస్తే కనుక ఖచ్చితంగా రాధాకృష్ణ ఆరాధించడం కుదిరినప్పుడు రాధాకృష్ణ ఆలయాలకు వెళ్ళడము చేయడం వల్ల వీళ్ళకి మంచి మానసికమైన మనశాంతి దొరుకుతుంది బ్యూటిఫుల్ అండి చాలా అద్భుతంగా వివరించారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృక్ష రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి శ్రీమాంతరే నమ